హాయ్ అండి, welcome to Sai's kitchen. ఇప్పుడైతే మీకోసం నేను కస్టర్డ్ మిల్క్ షేక్ని అయితే చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తాగుతారండి. దీనికోసం అయితే నేను కస్టర్డ్ పౌడర్ని అయితే తీసేసుకున్నాను. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. వెనీలా కస్టర్డ్ పౌడర్ అయితే తీసేసుకున్నాను. తీసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక హాఫ్ లీటర్ వరకు మిల్క్ తీసుకున్నానండి. తీసేసుకొని ఇప్పుడు కొద్దిగా ఇవి వేడి చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో షుగర్ని అయితే మీరు స్వీట్ తినే బట్టి వేసేసుకోండి. నేనైతే హాఫ్ కప్ వరకు వేసుకుంటున్నాను. షుగరు తక్కువ తినిన వాళ్ళైతే కొద్దిగా తగ్గించి వేసేసుకోండి. ఇప్పుడు ఇది కరిగించుకోవాలండి. షుగర్ అయితే ఇందులో కరిగించుకుందాం. మనకి షుగర్ కరిగేలోపు అయితే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ అయితే తీసుకున్నానండి. కస్టర్డ్ పౌడరు ఒక కప్లో తీసేసుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా పాలను వేసేసుకుందాం. ఈ పాలని వేసేసుకొని ఉండలు లేకుండా కలిపేసుకోవాలండి. ఈ విధంగా తీసేసుకొని ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోవాలి. ఉండలు ఉంటే మంచిగా రాదండి మనకి మిల్క్ షేక్ అన్నది. అందుకోసమని ఉండలు లేకుండా సాఫ్ట్గా వచ్చే విధంగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే కలిపేసుకోవాలండి. ఎక్కడ ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇది కొద్ది కొద్దిగా వేసుకుంటూ పాలల్లో వేసుకుంటూ కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకోవాలి. ఫ్లేమ్ పూర్తిగా సిమ్లో ఉంచేసుకొని కలిపేసుకోవాలండి. చూడండి, ఇది కొద్దిగా మనకి దగ్గర పడింది. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని అయితే చిన్నగా కట్ చేసి వేసుకుంటానండి. ఈ విధంగా ఇప్పుడు కప్పుల్లో వేసేసుకుందాం అండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత తాగినా సరే బాగానే ఉంటుందండి. కూల్ కూల్గా ఈ విధంగా తాగినా బాగానే ఉంటుంది. ఇప్పుడు ఇదైతే కప్పుల్లో వేసేసుకుందామండి. ఈ విధంగా ఉండాలి మనకి మిల్క్ షేక్ అనేది. ఇప్పుడు కప్పులో వేసి చూపిస్తానండి. చూడండి, మిల్క్ షేక్ మనకు కొద్దిగా చల్లపడిందండి. చల్లపడేటప్పుడు వేసేసుకోవాలి. మీకు చిక్కగా ఉందనిపిస్తే కొద్దిగా మిల్క్ అయినా వేసుకోవచ్చండి. మరి చిక్కగా ఉండకూడదు ఈ కస్టర్డ్ మిల్క్ షేక్ అనేది. అందుకోసమని ఈ విధంగా పలచగా చేసేసుకోవాలండి. కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోద్ది కస్టర్డ్ పౌడరు. ఇప్పుడు ఇదైతే గ్లాసుల్లో వేసేసుకుందాం అండి. మొత్తం కూడా వేసేసుకుందాం. ఈ విధంగా వేసేసుకోవాలి. ఈ విధంగా గ్లాసుల్లో వేసేసుకొని ఇందులో పైన అయితే కొద్దిగా గార్నిష్ కోసం డ్రై ఫ్రూట్స్ని వేసేసుకుందాం అండి.
ఈ విధంగా కొద్దిగా వేసేసుకోవాలి. ఈ కస్టర్డ్ మిల్క్ షేక్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కూల్గా ఉండేటప్పుడైనా తాగొచ్చండి. ఈ విధంగా అయినా తీసుకోవచ్చు. కూల్గా ఉంటే ఇంకా బాగుంటుందండి. ఇది సమ్మర్ కదండి, సమ్మర్లో అయితే కూల్ కూల్గా తాగితేనే బాగుంటుంది. అందుకోసమని ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఈ విధంగా అయితే చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా చేసుకొని అయితే పిల్లలకి పెట్టండి. ఈ కస్టర్డ్ మిల్క్ షేక్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.